ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, సమస్యలు, శోధనల నుండి, నిందలు, అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు అయ్యా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అవిధేయులంగా జీవించినప్పటికీ, ఎంత ఆయాసకరంగా, దుఃఖకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచి కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు, మంచివారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. సంతులేని దానిని ఇల్లాలుగాను, కుమారుల సంతోషము గల తల్లిగాను చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గ్రుడ్డి వారి కన్నులు తెరవజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దాగు చోటు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాడైపోయిన స్థలములను కట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తప్పిపోయిన దానిని వెతుకువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గాయపడిన దానిని కట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్కును పంపి బాగు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ధర్మశాస్త్రమునందు గల ఆశ్చర్యకరమైన సంగతులను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బాధలో నెమ్మది కలిగించు నీ వాక్యమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు దయచేసిన మాట వలన నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బ్రతికించు నీ వాక్యమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మాట చొప్పున నాకు మేలు చేసినావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్యములు తెలివి లేని వారికి తెలివి కలిగించుచున్నవి గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మాటలు నాకు సంతోషమును, నా హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్యము యథార్థమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు చేయునదంతయు నమ్మకమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు భీకర క్రియలు చేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా నీతిని బట్టి ఉత్తరమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కోపము నిమిషమాత్రముండును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ దయ ఆయుష్కాలమంతయు నిలుచును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవెల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నిత్యము కోపించువాడవు కాదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక నిర్మూలము కాకున్న వారము అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనుదినము నూతనముగా పుట్టు వాత్సల్యతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా కటాక్షములను నాకు కిరీటముగా ఉంచుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు చేసిన ఉపకారములను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశగల ప్రాణమును తృప్తిపరిచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృప జీవము కంటే ఉత్తమము గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృప ఎంతో అమూల్యమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృప నిత్యముండును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ జ్ఞానమునకు మితిలేదు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రజలు ఎంతో క్షేమముగా ఉన్నారు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు మహాకృపగల వాడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకము నీ కృపతో నిండియున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సంవత్సరములకు అంతము లేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంవత్సరమును నీ దయా కిరీటం ధరింపజేసి ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యొద్ద జీవపు ఊట కలదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ఆలోచనలు అతి గంభీరములు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కార్యములు ఎంతో దొడ్డవి గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృప ఆకాశమునంటియున్నది గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నరుడు ఆశ్రయించు నీ రెక్కల నీడను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేఘములను వాహనముగా చేసుకుని గాలి రెక్కల మీద గమనము చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రభావము భూమి ఆకాశములకు పైగానున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గలవారు చుట్టూ కావలి ఉంచి రక్షించు నీ దూతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశములను నిర్మించిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమును పూర్తిగా నింపుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసులను కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కార్యము నెరవేర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రార్థన ఆలకించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి మోకాలును నీ ఎదుట వంగును, ప్రతి నాలుకయు నిన్ను స్తుతించును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన ఆరోగ్యాన్ని, ఆయుష్ని, సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలైన వారు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా, మీ సహాయాన్ని వారికి అందించారు తండ్రి. అత్యధికంగా ఆశీర్వదించి హెచ్చించినారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. దయగల దేవా, ఈ దినమున నీ బిడ్డలమైన మమ్మును కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తోత్రములను కూడా మీరు అంగీకరించండి. మమ్మును కూడా ప్రతి పరిస్థితి నుంచి లేవనెత్తండి దేవా. అయ్యా, మా మొరలను మీరు వినండి ప్రవ్వా. మమ్మును ఆశీర్వదించండి, అత్యధికంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున ఎక్కడా మీ దృష్టికి అపవిత్రులంగా జీవించకుండా అయ్యా, మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. ఈ దినమున బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏ స్థలం నుండైతే వారు మొరపెడుతున్నారో అట్టి బిడ్డల మొరలను మీరు ఆలకించండి. అయ్యా, వారికి సమీపంగా ఉండండి, వారికి తోడుగా ఉండి మీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములను వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డల సమస్యలను బట్టి, కష్టాలను బట్టి ఎంతో మంది దుఃఖంతో, భారంతో, ఉపవాసంతో ప్రార్థన చేస్తుండగా వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి, కాపాడండి తండ్రి. మీ మెండైన దీవెనల చేత వారిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎదుగుదలలో తోడయ్యుండండి దేవా. ఈనాడు ఎంతో మంది చిన్న బిడ్డలు నయం కాని వ్యాధులతో బాధపడుచున్నారు, స్వస్థత రాక కన్నీరు కారుస్తున్నారు. అలాంటి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి దేవా. అయ్యా, దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి ప్రవ్వా. స్కూల్స్ కి వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలు నుంచండి. చక్కటి జ్ఞానాన్ని వారికి దయచేయండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు స్కూలుకు వెళ్లాలంటేనే భయపడుతున్నారు, ఏడుస్తున్నారు, చదువు అంటేనే బాధపడుతున్నారు. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చదువుకోవాలన్న మనసును, స్కూలుకు వెళ్లాలన్న హృదయాన్ని వారికి దయచేయండి. చక్కటి జ్ఞానం చేత నింపండి దేవా. యవ్వనస్తుల్ని మీరు భద్రపరచండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా, మీ పరిచర్య చేసే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రవ్వా, ఈ దినమున ఎందరైతే ప్రవ్వా ప్రేయర్ రిక్వెస్ట్లు పెడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు ఏదైనప్పటికీ కూడా సంపూర్ణమైన సహాయం చేసే దేవుడో మీరే తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, నీ బిడ్డల దుఃఖాన్ని తొలగించండి తండ్రి. వారికి సంతోషం, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించండి దేవా. బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి. వారి కుటుంబం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ దినమున బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నా మీరే వారికి తోడయ్యుండండి దేవా. ప్రియులు చేసే పనులలో కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలన్నిటినీ మీరు సఫలపరచండి దేవా.
ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, క్రొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, హెల్త్ చెకప్ నిమిత్తం హాస్పిటల్కు వెళ్తున్న వారితో మీరుండండి దేవా. ప్రతి చెకప్ లో తోడై ఉండండి. నార్మల్ రిపోర్ట్స్ వచ్చేలాగున కృప చూపించండి తండ్రి. ఈనాడు ఎంతో మంది దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుచున్నారు. రకరకాల నొప్పులతో కన్నీరు కారుస్తున్నారు. లేవలేని స్థితిలో పడకలకే పరిమితమై ఉంటున్నారు. అలాంటి బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. అయ్యా, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మరి ముఖ్యంగా ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో మరణకరమైన పరిస్థితుల్లో అయ్యా కన్నీరు కారుస్తూ స్పృహ లేని స్థితిలో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు ముట్టండి దేవా. సజీవులనుగా కాపాడండి ప్రవ్వా. నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే గొప్ప స్వస్థత కార్యాన్ని అద్భుతంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి తండ్రి. ఎందరైతే క్రొత్తగా ఇంటి నిర్మాణాలు ప్రారంభించాలనుకుంటున్నారో అట్టి బిడ్డలకు తోడుగా ఉండండి దేవా. అయ్యా, సంఘ నిర్మాణాలు చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కన్స్ట్రక్షన్స్ కట్టబడుతుండగా మీరే వారికి తోడయ్యుండి ప్రతి అక్కరను కొరతను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వ ఎంతో మంది అద్దె ఇంట్లో ఉంటూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. అయ్యా, పదవీ విరమణ చేసిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రిటైర్ అయిన వారందరినీ మీరు పోషించండి, భద్రపరచండి, ప్రతి అక్కరను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే బహిరంగంగా సువార్త ప్రకటించబడుతుందో అయ్యా, అక్కడ అనేక ఆత్మలు రక్షణలోకి వచ్చినట్లుగా సహాయం చెయ్యండి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడండి, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రవ్వా, మిషనరీస్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ కొరకై ప్రయాసపడుతున్న బిడ్డలకు కావలసిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో, చెడు కార్యాలలో పాలు పొందుతూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పాపం నుండి సంపూర్ణంగా విడిపించండి దేవా. చెడు జీవితం నుంచి సంపూర్ణమైన విడుదలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా ప్రతి ఒక్కరూ ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి దిగివచ్చిన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈనాడు ఎందరైతే బిడ్డలు ఆర్థిక పరమైన ఇబ్బందులతో బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఉన్న కొరతలు అక్కరలు తీసివేయండి దేవా. వారి పనిలో అభివృద్ధిని ఆశీర్వాదమును అనుగ్రహించండి. ప్రియులు చేసే ఉద్యోగాలను వ్యాపారాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో వారి పట్ల మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు సుఖమైన ప్రసవం దయచేయండి తండ్రి. గర్భిణీ స్త్రీలందరినీ మీరు భద్రపరచండి, కాపాడండి దేవా. అబార్షన్ బాధపడే బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. అయ్యా, ఈ రీతిగా తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. రకరకాల కేసులు కొట్టివేసేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది క్రొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలని, వాహనాలు కొనాలని, ఎన్నో రకాల అప్పులు తీర్చాలని, లోన్స్ తీర్చాలని, ఇలా రకరకాలుగా బిడ్డలు డబ్బుల విషయమై ఎదురు చూస్తుండగా ఆర్థిక సహాయాన్ని వారికి అందించండి దేవా. మీరే వారికి సర్వ సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సొంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తల్లిని కోల్పోయిన వారిని, తండ్రిని కోల్పోయిన వారిని, భర్తను భార్యను కోల్పోయి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అనాథలైన బిడ్డల్ని మీరు పోషించండి దేవా. విధవరాన్లుగా ఉంటున్న బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా. అయ్యా, ఈ రీతిగా ప్రతి బిడ్డను మీరు రెక్కల చాటున భద్రపరిచి మీరే వారికి సహాయం దయచేయమని, వారి కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మందికి కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించి బిడ్డలకు గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియుల కుటుంబాలను ఆశీర్వదించండి దేవా. అయ్యా, వారి గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఏర్పాటు చేసి వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారుల వేధింపుల నుంచి కాపాడండి. సహోద్యోగుల వ్యతిరేకతలను తొలగించండి. పని భారాన్ని తీసివేయండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి, ఘనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధ, కష్టం, దిగులు, వ్యాధి సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. ఈ సంవత్సరం అంతా చక్కటి క్షేమాన్ని, భద్రతను, ఆశీర్వాదమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలు నుంచండి, కుటుంబాలను భద్రపరచండి, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని, దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి రక్షించమని. అయ్యా, నీ బిడ్డలు ఏమి చేసినా ఎక్కడ ఉన్నా మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప ఆశీర్వాదములు, మీ సహాయము, మీ తోడు వారికి అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవాది దేవుని కాపుదల, భద్రత, ఆయన క్షేమం నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.